తెలంగాణలో Congress పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచే పాలనలో తన మార్క్ చూపిస్తున్నారు. ఒకవైపు పార్టీకి మైలేజ్ తీసుకురావడంతో పాటు వ్యక్తిగతంగానూ తన ఇమేజ్ను పెంచుకునేలా ప్రయత్నం చేస్తున్నారు. పార్టీలోని వ్యతిరేక వర్గాన్ని కూడా దారికి తెచ్చుకొని ఇటు రాష్ట్రంలోనూ అటు Congress అధిష్టానం పెద్దల్లోనూ తనకు తిరిగే లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. తన మద్దతుదారులకు పదవులు ఇప్పించుకుని కోటరీ తయారు చేసుకుంటున్నారు. ఇప్పటికే తన సన్నిహితుడైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కు పీసీసీ చీఫ్ పదవి ఇప్పించుకున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో తన మాటే నెగ్గాలనుకుంటున్నారు. ఈ క్రమంలోనే కేబినెట్ విస్తరణకు ఢిల్లీ టూర్ అనుమతి తెచ్చుకోవాలని రేవంత్ ప్రయత్నిస్తున్నారు. తెలంగాణలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలైంది. ఇంతవరకు పూర్తిస్థాయి కేబినెట్ విస్తరణ జరగలేదు. ఆశావాహులు ఉత్సాహంగా పార్లమెంటు ఎన్నికల్లో పనిచేయడానికి ఖాళీగా ఉంచారు. అందరికీ టార్గెట్లు పెట్టి ఎన్నికల్లో పనిచేయించుకున్నారు. వారంతా ఇప్పుడు పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం సీఎంతో కలిసి 12 మంది మంత్రులుగా ఉన్నారు. ఇంకా 6 కేబినెట్ బెర్తులు ఖాళీగా ఉన్నాయి. కీలకమైన హోం, విద్య వంటి శాఖలకు పూర్తిస్థాయి మంత్రులు లేరు. దీంతో పాలనాపరంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. విధేయులకు ఆ పదవులు కట్టబెట్టి మరింత దూకుడుగా వెళ్లాలని రేవంత్ అనుకుంటున్నారు. ఇందుకోసం రేవంత్ కొన్ని పేర్లు రెడీ చేసుకున్నారు. గతంలోనే ఆయన ఆ జాబితా సమర్పించారు. కానీ సీనియర్లు నో చెప్పడంతో హైకమాండ్ ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వచ్చింది. మరోవైపు ఆదిలాబాద్, హైదరాబాద్, నిజామాబాద్ జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం దక్కలేదు. దీంతో ఆయా జిల్లాలకు చెందిన ఆశావాహులు నవమాసాలుగా ఎదురుచూస్తున్నారు. తమకు ఆమాత్య పదవి ఎప్పుడొస్తుందా అని కళ్లల్లో వత్తులేసుకుని ఉన్నారు. రేవంత్ ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి కొత్త మంత్రుల నియామకంపై వార్తలు వస్తున్నాయే తప్ప ప్రకటన వెలువడకపోవడంతో నిరుత్సాహానికి గురవుతున్నారు. ఇప్పటికే 9 నెలల పదవీ కాలం కోల్పోయినట్లుగా భావిస్తున్నారు. అయితే పీసీసీ చీఫ్ ఎంపిక పూర్తవడం, రేవంత్ ఢిల్లీకి వెళ్లడంతో ఈసారి ఖచ్చితంగా కేబినెట్ విస్తరణ జరుగుతుందని అంతా భావిస్తున్నారు. అయితే 6 స్థానాల్లో భర్తీ చేస్తే పదవులు రాని వారు అసంతృప్తి చెందే అవకాశం ఉండటంతో 1-2 ఖాళీగా ఉంచి కనీసం 4 మంత్రి పదవులనైనా భర్తీ చేయాలని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారు. ఇదే టార్గెట్ తో ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నట్టుగా Congress వర్గాలు చెబుతున్నాయి. ఆదిలాబాద్ నుంచి గడ్డం బ్రదర్స్ మంత్రి పదవి కోసం గట్టి ప్రయత్నాలే చేసుకుంటున్నారు. దళిత కోటలో వీరిద్దరిలో ఒకరికి అవకాశం ఉందని చెబుతున్నారు. మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, నిజామాబాద్ జిల్లా నుంచి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తమ సీనియారిటీని గుర్తిస్తారని ఎదురుచూస్తున్నారు. రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, తాండూరు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఆమాత్య పదవిపై ఆశలు పెట్టుకున్నారు. వీరితో పాటు నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మహబూబ్ నగర్ నుంచి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ మైనార్టీ కోటలో షబ్బీర్ అలీ మంత్రి పదవుల కోసం హైకమాండ్ వద్ద తమ పలుకుబడిని ఉపయోగించుకుంటున్నారు. వీరిలో ఎవరికి అదృష్టం దక్కుతుందోనన్న చర్చ Congress వర్గాల్లో ఉత్కంఠను రేపుతోంది. ఏది ఏమైనా పీసీసీ చీఫ్ విషయంలో పంతం నెగ్గించుకున్న రేవంత్ మంత్రి పదవుల విషయంలోనూ తాను అనుకున్న వారికే ప్రాధాన్యత ఇచ్చేలా హైకమాండ్ను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. రేపు మాపో మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఓ ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు.